Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి సగ్గుబియ్యంతో దూది లాంటి మెత్తటి ఇడ్లీ అండి. అరకప్పు సగ్గుబియ్యం వేసి ఇడ్లీ పెట్టండి, చాలా టేస్ట్గా చాలా మృదువుగా ఉంటాయి. చూడండి అలా ఎంత మృదువుగా ఉన్నాయో, బాగా ఫ్లఫీగా ఉబ్బి ఇడ్లీ అనేవి హోటల్ స్టైల్లో ఉంటాయి. సాంబార్లోకైనా చట్నీలోకైనా ఎక్సలెంట్గా ఉంటాయండి ఇడ్లీ అనేవి. ఈ పర్ఫెక్ట్లో ఈ కొలతలతో చేస్తే చూడండి ఎంత బాగా వచ్చినాయి, ఎంత దూదిలాగా మెత్తగా. ఈ విధంగా మీరు ఇంట్లోనే ఎంచక్క చేసి పెట్టేయచ్చు. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు ఈ విధంగా చేశారనుకోండి. చూడండి ఎంత మృదువుగా వచ్చినాయో, తుంచితే ఎంత మెత్తగా లావుగా పెట్టినా కానీ బాగా మెత్తగా దూదిలాగా ఉంటాయి ఇడ్లీ అనేవి, చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇడ్లీ ఎలా తయారు చేస్తారో సింపుల్ వేలో చూపించేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను దీంట్లోకి సాంబార్ చేశానండి. ఇంట్లోనే ఈ సాంబార్తో తింటే ఇంకా చాలా బాగుంటుంది. రెండు ఇడ్లీ తినగానే కడుపు నిండిపోతాయి, అంత టేస్ట్గా ఉంటుంది ఇడ్లీ అనేది. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను వీడియోలో. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి వన్ కప్పు స మినపగుళ్ళు వేసుకోవాలండి. చూడండి, వన్ కప్పు మినపగుళ్ళు వేసుకొని ఇవి ఒకసారి కడిగి వేసేసి రెండుసార్లు నానబెట్టుకోవాలి. ఒక రెండు గంటలన్నా నానబెట్టుకుంటే ఏంటంటే ఇడ్లీ మెదుపు అనేది బాగా వస్తుంది. ఈ విధంగా కడిగేసి నీట్గా అలా వాటర్ పోసేసి ఒక రెండు గంటలు అయితే నానబెట్టుకుంటున్నాను. అలా మూత పెట్టేసి రెండు గంటలు అయితే నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నానబెట్టేటప్పుడే మనం ఈ రవ్వ కూడా నానబెట్టేసుకోవాలండి ఇడ్లీలోకి. అండి రెండు కప్పులు రవ్వ వేసుకుంటున్నాను. వన్ కప్పు మినపగుళ్ళకి రెండు కప్పులు రవ్వ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇడ్లీ అనేది బాగా మెత్తగా రావాలంటే రెండు కప్పులు రవ్వ వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ అంటారు కదా, అది వేసుకోవాలండి. ఇది బాగా కడిగేసేసుకొని ఇడ్లీ మనం మినపగుళ్ళు నానబెట్టుకునేటప్పుడే రవ్వ కూడా వేసుకోవాలి. మనకి మెత్తగా రావాలంటే రెండు కప్పులు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా నీట్గా కడిగేసి ఈ మిన రవ్వ కూడా మినపప్పుతో పాటే రెండు గంటల సేపు నానబెట్టేసేసుకోవాలి. అప్పుడు నానితే బాగా దూదిలాగా వస్తాయి ఇడ్లీ అనేవి. అలా వదిలేసేయాలి. చూడండి, రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను మినపగుళ్ళు ఎలా నానిపోయినాయో. అలా మధ్యలోకి దెబ్బలాగా పగిలినట్టు బాగా నానితే ఏంటంటే మెదుపు బాగా అయిద్ది, మనకి మెత్తగా బాగుంటుందండి. ఈ విధంగా నీట్గా కడిగేసేసుకొని ఇవి గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను అరకప్పు సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నానండి. వన్ కప్పు మినపగుళ్ళకి అరకప్పు సగ్గుబియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి మినపప్పు నానబెట్టుకునేటప్పుడే.
ఈ విధంగా నేనైతే మినపగుళ్ళు సగ్గుబియ్యం అయితే గ్రైండర్లో వేసేస్తున్నాను. గ్రైండర్లో వేస్తే ఏంటంటే పిండి అనేది బాగా ఒదిగిద్ది, బాగా దూదిలాగా మెత్తగా వస్తాయండి. మిక్సీలో వేసుకునే వాళ్ళు కొద్దిగా కూలింగ్ వాటర్ వేసేసుకుంటే ఏంటంటే పిండి బాగా వస్తుంది. వీలైనంత వరకు గ్రైండర్లో వేసుకోండి. ఇడ్లీ పెట్టుకునేటప్పుడు పిండి కూడా బాగా ఒదిగిద్ది. ఇలా కొద్దిగా పిండి ఒదిగిన తర్వాత అందులోకి సగ్గుబియ్యం అరకప్పు వేసేసుకోవాలి. ముందుగానే వేసేసుకోకూడదండి. ఇలా కొద్దిగా మెదిగిన దాకేసుకుంటే ఇడ్లీ అనేవి బాగా వస్తాయి. అవి పిండి మెదిగే లోపల ఈ రవ్వ అయితే రెండుసార్లు కడిగేసి చూడండి, రవ్వ అనేది వీలైనంత వరకు గట్టిగా పిండేసుకోవాలి. అప్పుడు ఇడ్లీ అనేది బాగా వస్తాయి, జిగురుగా లేకుండా గట్టిగా లేకుండా. రవ్వ పిండేసుకున్నాం అనుకోండి మెత్తగా దూదిలాగా ఉంటాయి. ఈ విధంగా బాగా నీట్గా అయితే పిండేసేసుకున్న తర్వాత పిండి చూడండి ఎంత బాగా వెన్నపూసలాగా ఎలా ఒదిగిందో ఆ విధంగా ఉండాలండి. సగ్గుబియ్యం అయితే పూర్తిగా నలగాల్సిన అవసరం లేదండి. అందుకని పిండి కొద్దిగా నలిగిన తర్వాత మెదిగిన తర్వాత వేసాను. చూడండి, అక్కడక్కడ సగ్గుబియ్యం ఉన్నా కానీ ఇబ్బంది ఏం లేదు, బాగుంటాయి మెత్తగా. ఈ విధంగా పిండి అయితే తోడేసి రవ్వలో వేసేసుకోవాలి. ఆ విధంగా వేసుకొని పిండి తోడంగానే ఈ విధంగా కలుపుకోవాలండి చేతితోటి. ఇలా కలిపి పెట్టుకున్నాం అనుకోండి పిండి అనేది బాగా ఒదిగిద్ది, బాగా పొంగిద్ది కూడా. చూడండి, ఇలా పిండి కలిపే విధానంలోనే ఉంటుంది ఇడ్లీ బ్యాటర్ కూడా. ఈ విధంగా నీట్గా అయితే పిండి కలిపేసేసుకోవాలి. వేడంతా కూడా కొద్ది గ్రైండర్లో వేసుకున్నాం కదా, మిక్సీలో వేసుకున్నాం కానీ వేడి కూడా పోయిద్ది బాగా. ఆ విధంగా నీట్గా అయితే కలిపేసి ఇన్ ఓవర్ నైట్ బయట పెట్టేసేసుకోవాలి. లేదా మీరు అప్పటికప్పుడు వేసుకోవాలనుకున్న ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టేసేసుకోవాలండి. నేను నైట్ అంతా పక్కన పెట్టేస్తున్నాను. మార్నింగ్ చూపిస్తున్నా చూడండి ఎలా ఉబ్బిందో పిండి అనేది. ఆ విధంగా బాగా గుల్ల గుల్లగా ఎలా వచ్చిందో పిండి చూడండి, ఎలా పొంగిందో ఆ విధంగా పొంగిద్ది, బాగా ఫ్లఫీగా వస్తుంది. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, దీంట్లో సోడా ఉప్పు కానీ ఏం అవసరం లేదండి. ఓన్లీ సాల్ట్ వేసేసుకొని సరిపడ ఉప్పు వేసేసుకొని పెట్టేసుకోవడమేను. చూడండి, అలా మనం వేసుకునేటప్పుడు ఒకే డైరెక్ట్లో కలితిప్పుకోవాలి. పిండి అనేది ఒకే సైడ్ తిప్పుకుంటే ఏంటంటే పిండి బాగా కలిసిద్ది. నేను ఇక్కడైతే ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి, రేకులు ఉంటాయి కదా, అందులో క్లాత్ అయితే క్లాత్ మీద పెట్టేస్తున్నానండి. ఇలా క్లాత్ మీద పెట్టుకుంటే ఏంటంటే మనకి ఇడ్లీ అనేవి బాగుంటాయి మెత్తగా. ఈ విధంగా తడిపి క్లాత్ ప్లేట్ కూడా తడి తడిపి బాగా పిండి అయితే వేసుకోవాలి. మనం వేసుకునేటప్పుడు కూడా ఇలా కలిపేసేసుకొని పిండి అనేది చూడండి ఆ విధంగా ఒక్కొక్క గరిట పెట్టేసేసుకోవాలి. ఇలా మీరు ప్లేట్లు ప్లేట్లు వేసుకొని కొద్ది క్లాత్ వేసుకొని పెట్టుకున్నారనుకోండి, మనకి ఎక్కువ శ్రమ కూడా ఉండదు, ప్లేట్లు కూడా ఈజీగా కడగచ్చు సింపుల్గా. ఇలా మెత్తగా దూదిలాగా వస్తాయి క్లాత్ మీద వేసుకుంటే. చూడండి, అలా గరిట కొద్దిగా ఒత్తినట్టు అనాలి, అప్పుడు కొద్దిగా వెడల్పుగా బాగా మెత్తగా వస్తాయి.
అదే విధంగా మొత్తం అయితే అదే విధంగా పెట్టేసేసుకోవాలి. ఇలా మీరు క్లాత్ లేదనుకోండి, కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ ప్లేట్గా అప్లై చేసి పెట్టేసుకున్నారనుకోండి, బాగా లెగిసి వస్తాయి ఇడ్లీవి. ఆ విధంగా మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కొంతమంది అయితే ఇడ్లీ గట్టిగా ఉంటాయి, జిగురుగా ఉంటాయి అని కొంతమంది పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తినరు. ఈ ప్రాసెస్లో పెట్టామనుకోండి చాలా బాగుంటాయి, ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ వాటర్ అయితే పోసేసి ఇడ్లీ పాత్రలో బాగా బాయిల్ అయిన తర్వాత వాటర్ పెట్టుకోవాలి, లేదనుకోండి జిగురుగా వస్తాయి. చూడండి, అదేవిధంగా ఒక పది నిమిషాలు అయితే వదిలేసేయాలి. ఇలా మొత్తం పెట్టేసి వదిలేస్తే బాగా ఉడికిపోతాయండి. ఇలా తెరలేటప్పుడే పెట్టుకోవాలి మనం ఇడ్లీ అనేవి. ఈ విధంగా పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే వదిలేసేయాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇడ్లీ అనేవి ఎలా ఉడికిపోయినాయి, బాగా ఉబ్బి సోడా ఉప్పు కానీ ఏమీ లేదండి, బాగా ఎంతలా ఉబ్బినాయో చూడండి. ఆ విధంగా ఏలుకి టచ్ అయినట్టున్నాయి. ఇంకొద్దిగా మూత పెట్టేసి వదిలేసాను. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఏలు టచ్ కాకుండా వచ్చినాయి అను అతుక్కోకుండా వచ్చినాయి అనుకోండి, ఇడ్లీ అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. చూడండి, మొత్తం బాగా ఉడికిపోయినాయి. అలా ఎమ్మటే తీసేసుకోకుండా ఒక్క ఒక్క నిమిషం మూత పెట్టేశారనుకోండి, ఆ వేడికి బాగా పట్టేస్తాయి. బాగా ఎమ్మటే తీసారనుకోండి కొద్దిగా టైట్గా ఉన్నట్టుంటాయండి. చూడండి ఎంత బాగా ఉబ్బినాయో. ఇదే విధంగా మీరు ఇంట్లోనే సింపుల్గా పెట్టేసుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా బాగా అరిగిపోతాయి, బాగా నలుగుతాయి కూడా. ఇడ్లీ అనేది మెత్తగా స్పాంజీ లాగా ఉంటాయండి. కొద్దిగా వాటర్ అయితే చల్లేసి ఇలా ప్లేట్లోకి హోల్డా చేసుకొని తీసేసుకోవడమే. చాలా సింపుల్గా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత మృదువుగా వచ్చినాయో. అలా ఊడిచ్చేస్తాయి క్లాత్ మీద పెట్టేసుకుంటే మనకి పని కూడా తక్కువగా పడిద్ది. ఈ విధంగా అలా వాటర్లో వేస్తామనుకోండి ఊరక నానిపోతాయి క్లాతులు అనేవి. చూడండి ఎంత ఎలా ఉబ్బినాయో ఇడ్లీ అనేవి, అంత మృదువుగా వస్తాయి, అంత టేస్ట్గా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే లో ఒకసారి ట్రై చేయండి బియ్యంతో ఇడ్లీ. చూడండి, అదేవిధంగా సాంబార్లోకైనా, ఇడ్లీలో, చట్నీలోకైనా, కారప్పొడిలోకైనా చాలా బాగుంటాయండి. టేస్ట్ మాత్రం చాలా రుచిగా కూడా ఉంటాయి. ఈ విధంగా చేశారనుకోండి ఎంత మెత్తగా దూదిలాగా వచ్చినాయో చూడండి. అలా తుంచితో ఎలా ఎరిగిపోతున్నాయి, అంత స్మూత్గా మృదువుగా ఉన్న పూసలాగా ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ నాకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లేట్ ప్లేట్ ఖాళీ చేసేస్తారు మీ ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి. ఎప్పుడు ఇష్టంగా వద్దని వాళ్ళు కూడా ఈ విధంగా చేశారనుకోండి ఇడ్లీ ఇష్టంగా తింటారు. ఇదే ప్రాసెస్లో మీరు కూడా అయితే చేసేసేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మనం బయట కొనాల్సిన కూడా అవసరం లేకుండా ఈ ప్రాసెస్లో హోటల్ స్టైల్లో చేసుకోవచ్చు. చూడండి ఎంత మృదువుగా ఎంత బాగా వచ్చినాయో. ఇలా మూడు రకాల చట్నీలతో అయితే ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. సాంబారు, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ చేశానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.